బీరకాయలు, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, మెంతెం కూర, పెసరపప్పు కడిగి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని వేడైన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, కొన్ని ఆవాలు, మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా అలాగే ఆనియన్స్ ఒకసారి కలుపుకోవాలి. పసుపు, కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగుతాయి. ఒకసారి కలుపుకొని వదిలేసేయాలన్నమాట, అవే వేగుతాయి మంచిగా. ఆనియన్స్ వేగాయి. ఇప్పుడు దాంట్లో కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లోనే మనం ఏదైతే నానబెట్టుకున్నామో పెసరపప్పు కూడా యాడ్ చేసేయాలి. దీంట్లోనే ఇప్పుడు మెంతం కూర కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేయాలి. పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు కుక్ చేసుకోవాలన్నమాట. పెసరపప్పు మెంతం కూర కర్రీ కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. కొద్దిసేపు ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత బీరకాయలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బీరకాయ కూడా యాడ్ చేసుకుందాం. అసలు వాటర్ యాడ్ చేయొద్దు, బీరకాయలోనే చాలా <coughs> వాటర్ ఉంటాయి, అవే వచ్చి అవే కుక్ అయిపోతాయి అన్నమాట. మూత పెట్టి కొద్దిసేపు కుక్ చేసుకుందాం. టమాటోస్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక జస్ట్ ఇలా వేసి టూ మినిట్స్ అలా టమాటాలని మగ్గనిద్దాం. ఇప్పుడు కొంచెం తగినంత ఉప్పు, అలాగే కారం పొడి తగినంత, మనం ఎవరింట్లో వాళ్ళు ఎంత తింటారో అంత.
ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ కొంచెం కొంచెం వేసి ఒక్కసారి మంచిగా కలిపి మెంతెం కూర పెసరపప్పు బీరకాయ సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు తింటే అన్నంలోకి. ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయింది. టమాటాలు కొంచెం మగ్గాలి అంతే. ఒక్కసారి మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని ఆఫ్ చేసుకోవడమే. చూడండి కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కడిగి పెట్టాను, అది వేసేసి బస్ స్మెల్ సూపర్ వస్తుంది అసలు. పెసరపప్పు మెంతం కూర కాంబినేషన్ చాలా బాగుంటుంది. బీరకాయ, పెసరపప్పు మెంతం ఇంకా బీరకాయ ఇంకా ఆఫ్ చేసుకోవడమే. కర్రీ ఎలా ఉందో ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో తప్పకుండా. Thank you thank you for watching my video.